Hi friends, welcome to TET Tech. Ninth class ఉపవాచకంలో next lesson ఐదవది దేశ బాంధవి దువ్వూరు సుబ్బమ్మ గారి గురించి ఉంది. స్వాతంత్ర పోరాటంలో పాల్గొని జైలు శిక్షకు గురి అయిన తొలి తెలుగు మహిళ దువ్వూరు సుబ్బమ్మ గారు. స్వాతంత్ర పోరాటంలో పాల్గొని జైలు శిక్షకు గురి అయిన తొలి తెలుగు మహిళ దువ్వూరు సుబ్బమ్మ గారు. తన కాలిగోరు కూడా మీ బ్రిటిష్ ప్రభుత్వానికి క్షమాపణ అడగదు అని చెప్పింది దువ్వూరు సుబ్బమ్మ గారు. 100 రూపాయల జరిమానా కడితే వదిలేస్తామన్నాడు బ్రిటిష్ వాళ్ళు. అయితే నా దగ్గరేముంది బోడిగుండు తప్ప అని పక్కపక్క నవ్వింది దువ్వూరు సుబ్బమ్మ గారు. 1881 నవంబర్ 15న తూర్పుగోదావరి జిల్లా ద్రాక్షారామంలో జన్మించారు దువ్వూరి సుబ్బమ్మ గారు. తండ్రి సుబ్బావధాని సుబ్బమ్మ గారు. సుబ్బమ్మ గారి తండ్రి సుబ్బావధాని. దువ్వూరు సుబ్బమ్మ 10 సంవత్సరాల వయసులోనే దువ్వూరి వెంకటప్పయ్య గారిని వివాహం చేసుకున్నారు. దువ్వూరి సుబ్బమ్మ ఎవరి దగ్గర తెలుగు సంస్కృతం చదువుకున్నది అంటే చల్లపల్లి వెంకట శాస్త్రి గారి దగ్గర. చల్లపల్లి వెంకట శాస్త్రి గారి దగ్గర తెలుగు సంస్కృతం నేర్చుకున్నారు దువ్వూరు సుబ్బమ్మ గారు. 1921లో టంగుటూరి ప్రకాశం అధ్యక్షతన కాకినాడలో జరిగిన సభలో స్వాతంత్ర తీర్మానాన్ని సమర్థిస్తూ ఆమె చేసిన ప్రసంగం అశేష జనవాహినిని ఉత్తేజపరిచింది. స్వరాజ్య పోరాటంలో 1920లో మొదటిసారిగా ఒక సంవత్సరం జైలు శిక్ష అనుభవించారు దువ్వూరి సుబ్బమ్మ గారు. 1930లో ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొని రాయవేలూరు జైలులో నిర్బంధించబడ్డారు. 6 నెలలు శిక్ష విధించారు దువ్వూరు సుబ్బమ్మ గారికి. అయితే 1932లో శాసనోల్లంఘన ఉద్యమంలోను, 1940లో వ్యక్తి సత్యాగ్రహంలో, 1942లో క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొని లాఠీ దెబ్బలు తిన్నారు దువ్వూరు సుబ్బమ్మ గారు. దాదాపు 16 సంవత్సరాల అఖిల భారత కాంగ్రెస్ సమితి సభ్యురాలిగా స్వాతంత్రోద్యమంలో మమేకమయ్యారు దువ్వూరు సుబ్బమ్మ గారు. ఆమె చేసిన సేవను దృష్టిలో ఉంచుకొని కాకినాడ కాంగ్రెస్ మహాసభ దేశబాంధవి అని ప్రస్తుతించింది. దువ్వూరు సుబ్బమ్మ గారిని దేశబాంధవిగా ప్రస్తుతించింది. నెక్స్ట్ 1964లో మే 31వ తేదీన పరమపదించారు దువ్వూరు సుబ్బమ్మ గారు. తర్వాత చదవండి ఆనందించండి శీర్షికన మనస్వి, ద్వివేదుల విశాలాక్షి. మనస్వి అనే కథను రాసింది ద్వివేదుల విశాలాక్షి గారు. పాత్రలు వచ్చేసి కాంతమ్మ, పరమేశం, రంగస్వామి, కృష్ణప్రియ. నిమ్మి అని పిలిచాను, కిట్టు అని పిలవండి అని పలుకుతుండు రంగస్వామి. ఇక్కడతో ఇది కంప్లీట్.